హాయ్ అండి, నమస్తే. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? Welcome back to my channel Mokshi vlogs. మరో మంచి కుకింగ్ వీడియోతో మీ ముందుకు వచ్చేసానండి. అదే తలకాయ మాంసం. ఇప్పుడు చల్లచల్లగా అయితే వర్షాలు పడుతున్నాయి కదండి. ఈ టైంలో అయితే ఈ తలకాయ మాంసం పులుసు పెట్టుకుని తింటే చాలా బాగుంటుంది. అది కూడా అందరికీ కోల్డ్ అది వస్తుంది కదా, ఆ టైంలో తింటే ఇంకా బాగుంటుంది. కోల్డ్ వచ్చినప్పుడు అయితే ఇది వేడివేడి పులుసు వేసుకుని తింటే కోల్డ్ అనేది త్వరగా తగ్గిపోద్దని పెద్దవాళ్ళు అయితే చెప్తారు కదండి. ఇప్పుడు ఈ తలకాయ మాంసం పులుసు ఎలా పెట్టుకోవాలో మనం చూసేద్దాం. ఇలా పెద్ద పెద్ద పీసెస్ కిందే కొట్టించుకుని వన్ ఆర్ టూ టైమ్స్ కాదండి, ఇంకా ఎక్కువ టైమ్సే వాష్ చేసుకోవాలి. ఎంత ఎక్కువ టైమ్స్ వాష్ చేసుకుంటే అంత బాగుంటుంది, నీచు వాసన అది లేకుండా ఉంటుందండి. నేనైతే ఇందులో ఒక స్పూన్ పసుపు, టూ స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఇలా శుభ్రంగా కలుపుకుని ఒక వన్ అవర్ అయితే పక్కన పెట్టుకున్నానండి. టూ ఆనియన్స్, ఒక పెద్ద సైజ్ టమాటా, ఒక సిక్స్ are seven మిర్చి ఇలా చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలండి. నిమ్మకాయ సైజ్ అయితే చింతపండు అయితే తీసుకున్నానండి. మన మాంసం ఎంత తీసుకుంటామో దాన్ని బట్టి అయితే చింతపండు వేసుకోండి. నెక్స్ట్ కొత్తిమీర. ఈ పులుసులో అయితే కొత్తిమీర వేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మాంసం అయితే నేను వన్ అవర్ అయితే నానబెట్టి పక్కన పెట్టుకున్నానండి. టైం లేకపోతే హాఫ్ అన్ అవర్ నానబెట్టుకోండి సరిపోతుంది. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసి కుక్కర్ పెట్టి ఆయిల్ అయితే వేసుకున్నాను. నాన్ వెజ్ కర్రీస్లోకి అయితే కొంచెం ఆయిల్ అయితే ఎక్కువే పడుతుంది కదా. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఆనియన్ ముక్కలన్నీ వేసేసుకోండి. ఆనియన్ అయితే కొంచెం తక్కువగానే వేసుకోండి, ఎక్కువ వేసుకుంటే స్వీట్నెస్ అనేది వచ్చేస్తుంది. ఆనియన్ వేసుకున్న తర్వాత మిర్చి కూడా వేసుకోవాలండి. మిర్చి అయితే నేను మొత్తం వేయలేదండి, త్రీ మిర్చి మాత్రమే వేసాను. కనుమ మిర్చి అయితే మనం పులుసులో వేసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఇలా ఆనియన్ వేగిన తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు అయితే వేసుకున్నానండి. ఈ పసుపు కూడా వేసుకుని మొత్తం వేగనివ్వాలి. ఇలా ఆనియన్స్ వేగిన తర్వాత నేను టమాటా ఒక పెద్ద సైజ్ టమాటా అయితే తీసుకుని ఇలా చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసి పక్కన పెట్టుకున్నాను కదండి. ఆ టమాటా మొత్తం అందులో వేసుకోవాలి. ఇప్పుడు మొత్తం అంతా ఒకసారి కలుపుకుని ఇలా వేగనివ్వాలండి. ఈ టమాటా వేసుకోవడం వల్ల ఈ తలకాయ మాంసం పులుసు అనేది టేస్ట్ చాలా బాగుంటుంది. టమాటా ఇష్టం లేని వాళ్ళు టమాటాని అయితే స్కిప్ చేసేయచ్చు. అంటే కొంతమందికి హెల్త్ ఇష్యూస్ అవి ఉంటాయి కదా, వాళ్ళు టమాటాని కొంచెం అవాయిడ్ చేస్తారు కదా, అలాంటి వాళ్ళు అయితే స్కిప్ చేసేయచ్చు. ఇలా ఉల్లిపాయ టమాటా బాగా మగ్గిన తర్వాత మనం నానబెట్టి పక్కన పెట్టుకున్న ఈ మాంసం అంతా అయితే కుక్కర్లో వేసేసుకోవాలండి. ఇలా నానబెట్టుకోవడం వల్ల ఈ మాంసం అనేది త్వరగా మెత్తబడుతుందండి. తలకాయ మాంసం త్వరగా మెత్తపడదు. అంటే లేతది ముదరది అలా ఉంటాయి కదా, లేతది అయితే గమ్మునే ఉడికిపోతుంది. ముదర మాంసం అయితే మాత్రం కొంచెం త్వరగా మెత్తబడదు కాబట్టి వన్ అవర్ అయితే నానబెట్టుకుని పక్కన పెట్టుకుంటే బాగుంటుంది. ఇలా మాంసం అంతా ములిగే వరకు వాటర్ అయితే వేసి కుక్కర్ పెట్టుకోవాలండి. దీంట్లో అయితే నేను సాల్ట్ కానీ కారం కానీ ఏమీ వేయట్లేదు, ఓన్లీ వాటర్ మాత్రమే వేసాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా మనం ముందుగా నానబెట్టుకున్నాం కాబట్టి అల్లం పేస్ట్ కూడా నేను వేయలేదు.
ఇలా వాటర్ వేసుకున్న తర్వాతే కుక్కర్ అయితే పెట్టేసుకున్నానండి. నేనైతే సిక్స్ విజిల్స్ వేయించుకున్నాను, ఎందుకంటే ముందుగా నానబెట్టాను కాబట్టి నాకు సరిపోయింది. కుక్కర్ విజిల్ వచ్చేలోపు మనం చింతపండు కూడా ఇలా నానబెట్టుకోవాలండి. మనం చింతపండు పులుసు అయితే వేసుకోవాలి కదా, చింతపండు కూడా ఇలా నానబెట్టుకుని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడైతే కుక్కర్ విజిల్స్ వేసిన తర్వాత కుక్కర్ ఇలా మూత తీసుకుని చూసుకుంటే వాటర్ అంతా ఎగిరిపోయాయండి, వాటర్ అయితే ఏమీ లేవు. ఇలా కుక్కర్ మూత తీసుకున్న తర్వాత ఒకసారి పీస్ అనేది ఉడికిందో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. నాకైతే ఇక్కడ ఉడికిపోయింది పర్ఫెక్ట్గా. ఉడకకపోతే మళ్ళీ ఒక టూ విజిల్స్ అయితే వేయించుకోవాలి. మనం ఈ కర్రీలో అయితే కారం కానీ సాల్ట్ కానీ ఏమీ వేయలేదు కదండి, అందుకైతే నేను ఇప్పుడు కారం అయితే వేస్తున్నాను. టూ స్పూన్స్ కారం అయితే వేసుకున్నాను నేను. దీంట్లో కొంచెం కారం ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుంది. తగినంత సాల్ట్, సాల్ట్ మీరు ఎంత తింటారో అంత సరిపడా సాల్ట్ అయితే వేసుకోండి. అలాగే పులుసులో మిర్చి అయితే వేస్తాను కదా, ఇలా త్రీ మిర్చి కూడా ఇప్పుడు ఇందులో వేసేసాను. చింతపండు పులుసు కూడా ఇలా తీసి పక్కన పెట్టుకున్నానండి. చింతపండు పులుసు కూడా అందులో వేసేసాను. ఇప్పుడు దీంట్లో అయితే నేను కారం, సాల్ట్, పచ్చిమిర్చి, చింతపండు పులుసు ఇవన్నీ వేసి ఒకసారి అయితే ఇలా కలుపుకున్నాను. మనం తలకాయ మాంసం కొట్టించుకున్నప్పుడు మనకి బ్రెయిన్ కూడా ఇస్తారు కదా, ఆ బ్రెయిన్ అయితే ఇలా పులుసు వేసుకున్న తర్వాత సైడ్ ఇలా వేసుకోవాలి. ముందైతే వేసుకోకూడదండి, ముందుగా వేసుకుంటే విడిపోతుందండి, అందుకే ముందుగా అయితే వేసుకోకూడదు. పులుసు వేసుకున్న తర్వాత వేసుకుంటే ఉడికిపోతుందండి, మెత్తగానే ఉంటుంది కాబట్టి త్వరగానే ఉడికిపోతుంది. నెక్స్ట్ అయితే కొద్దిగా కొత్తిమీర, గరం మసాలా వేసుకున్నాను. ఈ గరం మసాలా ప్లేస్లో మిరియాల పౌడర్ వేసుకుంటే ఇంకా బాగుంటుందండి. కోల్డ్గా ఉన్నప్పుడు ఇలా మిరియాల పౌడర్ వేసుకుని పులుసు పెట్టుకుని తింటే కోల్డ్ అనేది త్వరగా తగ్గుతుందండి. ఇలా ఈ పులుసు అంతా దగ్గర పడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవడమేనండి. చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా పులుసు అంతా దగ్గర పడిన తర్వాత కొద్దిగా కొత్తిమీర చల్లుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. కొత్తిమీర ఎంత వేసుకుంటే టేస్ట్ అనేది అంత బాగుంటుంది. అంతేనండి, తలకాయ మాంసం పులుసు అయితే రెడీ అయిపోయింది. ఎలా అనిపించిందండి ఈ వీడియో? మీకు నచ్చిందా? మీరు కనుక నా ఛానల్ ఇదే ఫస్ట్ టైం కనుక చూసినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మీ ముందుంటా. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.